అందరికీ MB Creative talks స్వాగతం. గణేష్ విగ్రహ నిమజ్జనం గురించి మీలో చాలా మందికి సందేహాలు ఉండి ఉండొచ్చు. ఇతర దేవుల విగ్రహాలు నిమజ్జనం చేయబడవు, కానీ గణేష్ విగ్రహాన్ని మాత్రమే ఎందుకు నిమజ్జనం చేస్తారు? దీని వెనుక ఉన్న ఆసక్తికరమైన నిజాలు తెలుసుకుందాం. గణేష్ విగ్రహ నిమజ్జనం గణేష్ విసర్జన అని పిలువబడే ఆచారం గణేష్ చతుర్థి పండుగలో ముఖ్యమైన భాగంగా ఉంటుంది. మరియు ఈ ప్రత్యేక ఆచారం ఎందుకు జరుగుతుందో మరియు ఇతర దేవుల విగ్రహాలు ఎందుకు నిమజ్జనం చేయబడవు అనే విషయాలు తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయ ప్రకారం గణేష్ చతుర్థి సమయంలో గణపతిని భక్తులపై కరుణ చూపించడానికి భూమిపై ఆహ్వానిస్తారు. ఆయన తాత్కాలిక అతిథిగా వస్తాడు, అడ్డంకులను తొలగించి భక్తులను ఆనందాన్ని అందిస్తాడు. ఆ తర్వాత ఆయన తన స్వర్గీయ స్థానం వైపు తిరిగి వెళ్ళడం నిమజ్జనంతో సూచించబడుతుంది. గణేష్ విసర్జనం మనకు జీవితంలో తాత్కాలికత గురించి గుర్తు చేస్తుంది. ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు, బంధాలను వదులుకోవాలి. మట్టితో తయారు చేసిన విగ్రహం నీటిలో కరిగి మళ్ళీ ప్రకృతిలో కలుస్తుంది. ఇది సృష్టి మరియు వినాశం యొక్క చక్రాన్ని సూచిస్తుంది. సాంప్రదాయంగా గణేష్ విగ్రహాలు మట్టితో తయారు చేస్తారు. ఇవి సులభంగా నీటిలో కరిగి ప్రకృతిలో తిరిగి కలుస్తాయి. ఈ ఆచారం పర్యావరణానికి హాని చేయకుండా ఉండటానికి రూపొందించబడింది. కానీ ఆధునిక కాలంలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ లాంటి పదార్థాలు వాడటం వల్ల పర్యావరణానికి హాని కలుగుతుంది. కానీ దీని అసలు ఉద్దేశం ప్రకృతిని గౌరవించటం. మరి ఇతర దేవతల విగ్రహాలు ఎందుకు నిమజ్జనం చేయరు? శివుడు, విష్ణువు లేదా దుర్గామాత లాంటి దేవతల విగ్రహాలు ఆలయాల్లో శాశ్వతంగా ఉంటాయి. వీరి నిత్య సాన్నిహిత్యాన్ని శాశ్వత విగ్రహాల రూపంలో పూజిస్తారు. కానీ గణపతి గణేష్ చతుర్థి సందర్భంలో మాత్రమే భూమిపైకి ఆహ్వానించబడతాడు. ఆయన తాత్కాలికమైన ఆహ్వానం కారణంగానే విగ్రహం నిమజ్జనం చేయబడుతుంది. గణేష్ అడ్డంకులను తొలగించే దేవుడు మరియు కొత్త ప్రారంభాలకు సంకేతం. విగ్రహ నిమజ్జనం పండుగ ముగిసినప్పటికీ ఇది కొత్త ఆరంభాలకు సంకేతంగా భావించబడుతుంది. భక్తులు విగ్రహం నిమజ్జనం చేసి వారి జీవితాల్లో అడ్డంకులు తొలగిపోవాలని, కొత్త ప్రారంభాలని ఆశిస్తారు. ఇక మీదట గణేష్ విగ్రహం నిమజ్జనం జరుగుతుండగా చూస్తే అది కేవలం ఆచారం మాత్రమే కాదు, బంధాలను వదులుకోవటం, ప్రకృతి మరియు కొత్త ఆరంభాలకు సంబంధించిన ఒక అందమైన సందేశమని గుర్తించండి. MB Creative talks మీ అందరి మద్దతు చాలా అవసరం. ఈ వీడియో మీకు ఆసక్తికరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. గణేష్ విసర్జనంపై మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి.